ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 సెప్టెంబర్ 21 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి బయటికి వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోవడం ఇది మీకు కలిసి వస్తుంది. మీ చిన్నపిల్లల చేష్టలు, అమాయకత్వం మీకు కుటుంబ సభ్యుల్ని చిరునవ్వు పూయించడంలో ముఖ్య పాత్ర పోషించి సమయాన్ని సరదాగా గడిపిస్తాయి. ఎవరైతే ఇంతకాలం బందీలుగా ఉన్నారో వారు ఈరోజు ప్రాకృతిక సౌందర్యాన్ని కనుగొనవచ్చు. మీకు ముందుకు వెళ్లేందుకు వాణిజ్య సంబంధిత కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉత్సాహంతో కలిసిన త్రిపతులు అమావాస్య రూపముఖ దూరంగా ఉంటారు. ఆధిక్యతనే కలిగిన భాగస్వామి ఉండడంతో జీవితం ఎంత అద్భుతమో ఈరోజు మీరు అనుభవించవచ్చు. మీడియా రంగంలో ఉన్నవారికి ఈరోజు చక్కటి అనుకూలతలు ఉంటాయి. నదిలో తెలుపు లేదా నలుపు నువ్వుల గింజలు వేయడం ద్వారా ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీరామ రక్ష స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.